నమస్తే, welcome to meta news. నాడు తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమాస్తులు, గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రిగా ఉండి ఏపీని నిలువు దోపిడీ, అధికారం కోల్పోవడంతో ఉక్కపోతతో జగన్ ఉక్కిరి బిక్కిరి, నినువీడని నీడను నేనే అంటున్న RRR. సుప్రీంకోర్టులో మళ్లీ మొదలైన జగన్ అక్రమాస్తుల కేసు, పూర్తి వివరాలు ఇవ్వాలని సిబిఐ ఈడీలకు కీలక ఆదేశాలు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టూ కేసులు ఉచ్చు బిగుస్తోంది. ఆయన అనేక వివాదాల్లో మునిగిపోవడంతో వైసీపీ నేతలు ఆందోళన చెందుతున్నారు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని పోగేసుకున్న అక్రమాస్తుల కేసు ఒకవైపు, గత 5 ఏళ్లలో ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏపీని నిలువుదోపిడీ చేసిన కేసులు మరోవైపు వెరసి జగన్ ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు. ఇప్పటికే జగన్ పైన అక్రమాస్తులపై నమోదైన కేసులు రాజకీయంగా తీవ్ర వివాదాలకు కారణం కాగా, అధికారం చేపట్టిన తర్వాత అదానితో చేసుకున్న ఒప్పందాలు ఇప్పుడు కలకలం రేపుతున్నాయి. కమిషన్లకు ఆశపడి చేసుకున్న ఒప్పందాలతో జగన్ పైన తీవ్ర విమర్శలు వస్తున్నాయి. మరోవైపు TDP MLA, AP deputy speaker RRR Jagan ను నీడలా వెంటాడుతున్నారు. గతంలో వైసీపీ ఎంపీగా గెలిచి ఆ పార్టీకి చుక్కలు చూపించిన ఆ రెబల్ లీడర్ అప్పట్లోనే జగన్ అక్రమాస్తుల కేసును టార్గెట్ చేశారు. తాజాగా జగన్ అక్రమాస్తుల కేసుపైన ఆయన దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. దీంతో ఫైల్ మళ్లీ కదిలింది. సిబిఐ ఈడీలకు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. జగన్ అక్రమాస్తుల కేసులు ముందుకు పోవడం లేదని, విచారణను వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని, జగన్ బెయిలు రద్దు చేయాలని కోరుతూ ప్రస్తుత assembly deputy speaker Raghuramakrishnaraju YCP ఎంపీగా ఉన్నప్పుడే రెండు వేరువేరు పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపైన ప్రస్తుతం జస్టిస్ అభయ్ ఓకా ధర్మాసనం విచారణ జరిపింది. వాదనలు సందర్భంగా రోజువారీ పద్ధతిలో విచారణకు ఇప్పటికే తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినట్లుగా ఇరు పక్షాల న్యాయవాదులు న్యాయస్థానానికి దృష్టికి తీసుకెళ్లారు.
ఈ క్రమంలో ట్రయల్స్ ఇన్నేళ్ల పాటు ఎందుకు ఆలస్యం అవుతుందని ధర్మాసనం ప్రశ్నించింది. ఈ క్రమంలో డిశ్చార్జ్, వాయిదా పిటిషన్లు ఉన్నత కోర్టులో విచారణ పెండింగే కారణమని న్యాయవాదులు సుప్రీంకోర్టుకు తెలియజేశారు. దీంతో తెలంగాణ హైకోర్టు ఆదేశాలు, ట్రయల్ కోర్టు, పెండింగ్ కేసుల వివరాలు అన్ని ధర్మాసనం ముందు ఉంచాలని ఆదేశించింది. ఈడీ, సిబిఐ కేసులు వివరాలు విడివిడిగా చార్టు రూపంలో అందించాలని పేర్కొంది. అన్ని వివరాలతో అఫిడవిట్లు 2 వారాల్లో దాఖలు చేయాలని న్యాయస్థానం ఆదేశాలిచ్చింది. తదుపరి విచారణను ఈ నెల 13వ తేదీకి వాయిదా వేసింది. గత నెలలో ఈ పిటిషన్ పైన విచారణ జరగ్గా సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం విచారణ బెంచ్ను మార్చిన సంగతి తెలిసిందే. రఘురామ దాఖలు చేసిన పిటిషన్ సీజేఐ ధర్మాసనం ముందుకు విచారణకు రాగా ఆ ధర్మాసనంలో justice Sanjay Kumar not before me అన్నారు. దీంతో ఈ పిటిషన్ పై విచారణను మరో ధర్మాసనానికి సీజేఐ బదిలీ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా వీటిపైన విచారణ జరిగిన అభయ్ ఓకా ధర్మాసనం పూర్తి వివరాలు సమర్పించాలని సిబిఐ ఈడీలను ఆదేశించింది. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అప్పటి కడప ఎంపీగా ఉన్న జగన్ అక్రమాస్తులు కూడబెట్టారన్న ఆరోపణలున్నాయి. వైఎస్ మరణానంతరం 2009 నాటి యూపీఏ ప్రభుత్వం అతని అక్రమ దందాలపైన సిబిఐ, ఈడీ విచారణలు ఆదేశించడంతో కళ్లు తిరిగే వాస్తవాలు వెలుగు చూశాయి. క్విడ్ ప్రో, సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, మనీ లాండరింగ్ వంటి పదాలు అప్పటి నుంచే పాపులర్ అయ్యాయి. ఎవరూ కలలో ఊహించని లక్షల కోట్ల రూపాయలు అనే ఫిగర్ అందరికీ షాక్ ఇచ్చింది. జగన్ పైన సిబిఐ 11 కేసులు, ఈడీ 9 కేసులు పెట్టి ఛార్జ్ షీట్లు నమోదు చేశాయి. అన్నింట్లోనూ జగన్ A1 గా నిందితుడైతే ఆయన వ్యక్తిగత ఆడిటర్ విజయసాయి రెడ్డి A2గా ఉన్నారు. 2011లో ప్రారంభమైన అక్రమాస్తుల కేసు విచారణకు సంబంధించి జగన్ 2012 మే 27వ తేదీన అరెస్ట్ అయ్యారు. దాదాపు 16 నెలల పాటు చంచల్గూడ జైల్లో జైలు జీవితం గడిపారు. అయితే జగన్ పైన అక్రమాస్తుల నమోదయ్యి 12 ఏళ్లు దాటిపోయింది. దాదాపు 10 ఏళ్లుగా ఆయన బెయిల్పైనే ఉన్నారు. ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్క కేసు కూడా విచారణ ప్రారంభం కాలేదు. అప్పటి నుంచి కేసుల విచారణలు పెండింగ్ పడుతూనే ఉన్నాయి. ఈ కేసుల్లో నిందితులందరూ ఒకరి తర్వాత మరొకరు డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తూ పోతున్నారు. దీనివల్ల అసలు విచారణ ప్రారంభం కావడం లేదని ఈ డిశ్చార్జ్ పిటిషన్లతోనే సమయం గడిచిపోతుంది.
అక్రమాస్తుల కేసులో జగన్ కోర్టుకు హాజరు కావడం కూడా మానేశారు. బెయిల్ పైన వచ్చినప్పటి నుంచి పాదయాత్ర, రాజకీయ కార్యకలాపాలు, ఇతరత్రా రకరకాల కారణాలు సాకులు చెబుతూ వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. సీఎం అయ్యాక తాను ప్రజాసేవలో నిరంతరం నిమగ్నమై ఉన్నందువల్ల హైదరాబాద్కు రాలేనని పిటిషన్లు సమర్పించారు. కింది కోర్టు ఈ పిటిషన్ కూడా తిరస్కరించినప్పటికీ హైకోర్టుకు వెళ్లి అనుమతి తెచ్చుకుని కేసుల విచారణను జాప్యం చేస్తూ వచ్చారు. జగన్ అక్రమాస్తుల కేసులో ఇప్పటి వరకు 39 స్క్వాష్ పిటిషన్లు, 95 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్లపైన విచారణ చేసి తీర్పు ఇవ్వకముందే 6 న్యాయమూర్తులు బదిలీ అయ్యారు. అయితే ప్రస్తుతం సుప్రీంకోర్టులో మళ్లీ ఈ కేసు విచారణ మొదలు కావడంతో ఏం జరుగుతుందనేది సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపైన తదుపరి విచారణ ఖరారయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే డిశ్చార్జ్ పిటిషన్లకు అసలు కేసుల విచారణకు మధ్య సంబంధం లేదని జస్టిస్ కన్నా ధర్మాసనం అప్పట్లో స్పష్టం చేసింది. మొత్తంగా జగన్ అక్రమాస్తుల కేసులో ఇప్పటిదాకా జరిగింది ఒక ఎత్తు, ఇకపై జరగబోయేది మరో ఎత్తు అని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్ తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్ తోనే మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.